అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో రుచిగా ఉండే గోంగూర చికెన్ ఎలా చేయాలో నేను చూపిస్తా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక కేజీ చికెన్ తీసుకున్నాను నేను, విత్ స్కిన్ కాల్చింది తీసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి దాంతో చేస్తే. గోంగూర ఒక రెండు కట్టలు తీసుకున్నాను, మామూలు సైజు. ఒక ప్యాన్ తీసుకొని ఐదు స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి.
ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకొని నిలువుగా కోసుకొని ఇట్లా కోసుకొని వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ఇదంతా బాగా వేగిన తర్వాత పసుపు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నేను చిన్న స్పూన్ వాడాను కాబట్టి టూ టైమ్స్ వేసుకున్నాను. ఉల్లిపాయ మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. ఇది బ్రౌన్ కలర్కి వస్తూ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. One and half tablespoon సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ నాన్ వెజ్కి దేనికైనా ఫ్రెష్గా మనం అప్పుడు నూరుకుంటేనే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇందులో స్కిన్తో కాల్పించింది అయితే ఈ గోంగూర చికెన్లో చాలా టేస్టీగా వస్తుందండి కర్రీ కర్రీ. ఇప్పుడు మనకు షాప్లోనే వాడు స్కిన్తో ఇచ్చేటప్పుడు షాప్ అతన్ని మనం కాల్చి ఇవ్వమంటే ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఒక రెండు కట్టల గోంగూర వేసుకున్నాం. మామూలు సైజు మీడియం సైజు కట్టలు తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల వరకు మగ్గనివ్వాలండి. పది నిమిషాలు అయిపోయింది చూడండి, మగ్గింది మంచిగా. పులుపు అనేది ముక్కలకు కూడా పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఉంచుకొని తీయాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కూర మొత్తం కూడా మీడియం లో ఫ్లేమ్లోనే మనం చేసుకోవాలండి. అట్లయితే మాడకుండా మంచి ఫ్రై మంచిగా వస్తుంది. నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. పులుపు ఉంటుంది కాబట్టి అట్లయితేనే, కారం ఎక్కువైతేనే కొంచెం బాగుంటుందండి.
సాల్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్లు. ఈ గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయండి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కూరలో కొంచెం వేసుకున్నా సరిపోతుంది. తెల్లదైతే కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది, కానీ ఎర్ర గోంగూరే బాగుంటుంది ఇందులోకి. గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇది మొత్తం కారం, ఉప్పు, గరం మసాలా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మళ్ళీ ఒక ఎనిమిది నిమిషాల పాటు ఉంచిందండి లో ఫ్లేమ్లోనే. చూడండి ఎంత బాగా కారం అవి పట్టిందో. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటరు పోసుకోవాలి అందులో. కారం, ఉప్పు, మసాలా అంతా దానికి పట్టి బాగా మగ్గిన తర్వాతనే ఈ వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు జీరా పౌడర్ ఒక స్పూను, కొబ్బరి పొడి ఒకటిన్నర టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి ఒకటిన్నర టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ చేయడం, చాలా సింపుల్, ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టి ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి, మళ్ళీ ఉడకనివ్వాలి దాన్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలే ఉంచుకోవాలి. నేను చెప్పినట్టు ఈ ఇదే టైం పా పాటించుకుంటూ ఇంతే క్వాంటిటీ అన్నీ వేయండి, చాలా టేస్టీగా వస్తుంది కూర. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయిందో, ఐదు నిమిషాలు అయిపోయింది కదా, ఎంత బాగుంది చూడండి. ఇంకా అయిపోయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసి నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటా దీన్ని. చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఇలాగే వండుకొని చూడండి, వేడి వేడి అన్నంలో ఎంతో రుచిగా ఉంటుంది. అసలు ఆ పుల్ల పుల్లగా కొంచెం కారం బట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇందులో కోడిగుడ్లు మనం ఉడకబెట్టి వేసుకుంటే ఘాట్లు పెట్టి చాలా బాగుంటాయండి. ఒక గంట పాటు ఉండనివ్వాలి, లేదా సిమ్లో ఇంకొక రెండు మూడు నిమిషాలు కోడిగుడ్లు వేసిన తర్వాత ఉంచి ఒక గంట తర్వాత చల్లారిన తర్వాత తింటే ఆ గుడ్డుకు కూడా కొంచెం పులుపు పట్టి మనం ఘాట్లు ఈ విధంగా పెట్టుకోవాలండి, నేను చూపించిన విధంగా. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు ఆ రుచిని మీరు ఎప్పటికీ మర్చిపోరు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎట్లా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు మీకు నా వంట కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చేసుకుంటారు కదా గోంగూర చికెన్. ఇంకో వంటతోటి నేను మళ్ళీ వస్తానండి. మీకు కావాల్సి ఇంకేమైనా వంటలు మీకు కావాల్సి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను నాకు వచ్చిన వంట అయితే మీకు తప్పకుండా చేసి చూపిస్తాను. చూడండి, ఎగ్లో కొంచెం కొంచెం పోయి ఎంత బాగుందో.